విషయంలో ఒకసారి శేషు గారి దగ్గర వెళ్దాం. శేషు గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే రాజకీయాలు జరుగుతున్నాయి కేవలం బీసీ చుట్టే తిరుగుతున్నాయి. కేవలం ఒక సమస్యను పరిష్కరించే విధంగా కాకుండా కేవలం ఆ ఓటు బ్యాంకును మనం కాపాడుకుందామా, ఈ ఓటు బ్యాంకును మనం కాపాడుకుందామా అనే నేపథ్యంలోనే ఈరోజు బీసీలకు సంబంధించిన అందరు ఇచ్చేస్తున్నారు. అయితే వాస్తవానికి చూస్తే బీసీలకు సరి అయిన న్యాయం దక్కే అవకాశం ఏమైనా ఉన్నదనుకుంటున్నారా ఈ దీని వలన?
యా జమీల్ గారు, మీరు ఈ డిబేట్ లో చర్చించటానికి పిలిచినటువంటి ముగ్గురు వ్యక్తుల నేపథ్యం కూడా ఉద్యమ నేపథ్యమే. ముగ్గురు కూడా అట్టడుగు వర్గాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళే.
ఎస్,
నేనైతే ఎంబీసీకి, దత్తాత్రేయ ఎంబీసీకి, మా మానవతారాయ్ అయితే ఎస్సీకి సంబంధించినటువంటి వ్యక్తులమే.
అవును,
ముగ్గురు విద్యార్థి ఉద్యమ నాయకులమే, ముగ్గురు సామాజిక క్షేత్రాల నుంచి కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వాళ్ళే.
ఎగ్జాక్ట్లీ.
కాకపోతే మా దరిద్రం అంతా ఏంటంటే జమీల్ గారు మా దత్తాత్రేయ వినాలి, మా మానవతారాయ్ కూడా వినాలా. నా అబ్జెక్షన్ ఏంటంటే మాకు సామాజిక విధేయత కంటే రాజకీయ విధేయత ఎక్కువైపోయింది. ఇటీవల ఒక జర్నలిస్టు చాలా చాలా బలంగా ఈ మాట రాశాడండి. నాకు చాలా బాగా నచ్చినటువంటి అంశం, మా ఇద్దరు మిత్రులకు కూడా నచ్చుతుంది. కాకపోతే వాళ్ళు పార్టీ ప్రతినిధులు కాబట్టి మాట్లాడలేరు, వాళ్ళకు ఉన్నటువంటి లిమిటేషన్స్ నాకు తెలుసు. కానీ మాకు సామాజిక విధేయత కంటే రాజకీయ విధేయత ఎక్కువ కావటం వల్ల మా సామాజిక వర్గాలు ఇంకా వెనకబడటానికి వెనుకబడే ఉన్నాయి. మాకు రావాల్సినటువంటి న్యాయంగా దక్కాల్సినటువంటి అవకాశాలు కూడా మాకు దక్కటం లేదు అనేటటువంటి విషయాన్ని గమనించాలి. సరే, ఏమైనా ఇప్పుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నామినేషన్స్ ఫైల్ అవుతున్నటువంటి 5 ఎమ్మెల్సీలలో 3 బలహీన వర్గాలు, 3 బీసీలకు రావటం అంటే దీని వెనకాల నేపథ్యం ఏంటి అని అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదం బలంగా వినపడటమే.
Yeah yeah yes
ఇది ఎవరు అవునన్నా కాదన్నా లేకపోతే ఏ ఒక్క వ్యక్తి వల్ల వచ్చినటువంటి వాదం కాదు, ఇది గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఉద్యమ నేపథ్యమే. సరే, ఆ ఉద్యమంలోకి కొందరు అగ్రెసివ్ గా వస్తారు, కొందరు ఇంటలెక్చువల్ గా వస్తారు, కొందరు పార్టీ పరంగా వస్తారు. కానీ బట్ ఏదైనా కానీ ఇవాళ జరిగిన పరిణామంలో ఏంటి అని అంటే ఒక బీసీ వాదము, బీసీ అజెండా రాజకీయ పార్టీల ముందుకు ప్రధానంగా వచ్చింది.
yes
బీసీలకు అవకాశాలు ఇవ్వకపోతే మనం వెనకబడిపోతామనేటటువంటి ఒక అభిప్రాయం కూడా వాళ్ళకు వచ్చింది.
okay yeah
కాబట్టి ఇవాళ 5 ఎమ్మెల్సీ స్థానాల్లో 3 బీసీలకు దక్కాయి. గతంలో మేము అడుక్కోవాల్సి వచ్చేది, 1-2 కోసమే దేబరించాల్సి వచ్చేది, 1-2 కోసమే మేము అడుక్కునేటటువంటి స్థితిలోకి వెళ్ళినటువంటి వాళ్ళం.
right okay
but ఇవాళ శాసించటం లేకపోతే మాకు ఇవ్వకపోతే మీకు ఇబ్బందులు ఎదురవుతాయి అనేటటువంటి ఒక వార్నింగ్ బెల్స్ లాగా వచ్చినటువంటి సందర్భం ఒక గొప్ప మార్పుగానే నేను చూస్తాను.
right
సరే, భవిష్యత్తులో ఈ మార్పు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరికీ అవకాశాలు దక్కే విధంగా రావాలని నేనైతే ఖచ్చితంగా కోరుకుంటాను. అయితే ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఒక రాజకీయ అంశం ఏంటంటే, మనం మానవతరాయ్ ఎంత కాదన్నా కానీ జరుగుతున్నటువంటి ఒక అపియరెన్స్ ఏంటంటే, ఇప్పుడు ముగ్గురు ఎమ్మెల్సీలు నామినేషన్ వేస్తుంటే ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షులు ఇద్దరితో వెళ్ళారు.
okay right
కేతావత్ శంకర్ నాయక్ తో వెళ్ళారు, అద్దంకి దయాకర్తో వెళ్ళారు. But where is Vijayashanti? Vijayashanti separate గా ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? విజయశాంతిని ఆ గ్రూప్ లో ఎందుకు తీసుకువెళ్ళలేదు నామినేషన్ ఫైల్ చేయడానికి? లేకపోతే విజయశాంతే ముఖ్యమంత్రి గారిని లేకపోతే పిసిసి అధ్యక్షుడిని పట్టించుకోలేదా అనేటటువంటి చర్చ ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే రాజకీయంలో ప్రతి అంశం చర్చనీయాంశమే, రాజకీయంలో ప్రతి అంశం వివాదాస్పదమైనటువంటి అంశమే.
Right
కాబట్టి ముగ్గురు కలిసి వెళ్ళి నామినేషన్ వేసి ఉంటే ఈ విధమైనటువంటి అపోహలు, ఈ విధమైనటువంటి చర్చ రాదు.
right okay
కానీ ఇద్దరు వెళ్ళి నామినేషన్ వేయటము, విజయశాంతి వెళ్ళకపోవటము, విజయశాంతి ప్రత్యేకంగా వెళ్ళి
అయ్యో!
okay right okay.
nomination వేయటం అనేది ఒక చర్చనీయాంశంగానే ఉంటది కదా ఖచ్చితంగా.
Manavatarai గారు, ఈ విషయంపై మీరేమంటారండి?
గారు ఇది సర్వం.
మానవతారాయ్ గారు ఇప్పుడు ప్రస్తుతం.